Hello everyone, welcome to Deepuz Kitchen. ఎప్పుడు తినే ఇడ్లీ, దోశ, పూరి లాంటివి బోర్ కొట్టినట్లయితే ఈ చెట్టినాడు స్పెషల్ అయిన వెల్ల panniyaram రెసిపీని ట్రై చేసి చూడండి. చిటికలో అయిపోతుంది, ఎక్కువ శ్రమ లేదు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సాఫ్ట్గా స్పాంజీగా తింటూ ఉంటే ఇంకా ఇంకా మరీ మరీ తినాలనిపించే చాలా చాలా టేస్టీ రెసిపీ. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి. దీనికోసం ముందుగా ఒక కప్పుతో పచ్చి బియ్యాన్ని తీసుకోవాలి. మనము ఈ బియ్యాన్ని ఇలా తల కొట్టేసి తీసుకోవాలన్నమాట. తరువాత ఓ పిడికెడు మినపప్పును తీసుకొని దీనిపైన గోపురంలాగా పెట్టేయాలన్నమాట. ఈ ఖాళీ స్పేస్ ఉంది కదా, దాన్ని ఫిల్అప్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఇలా మినపప్పును వేసినప్పుడు ఒక గోపురంలాగా ఉండాలన్నమాట. సో ఇది పర్ఫెక్ట్. సో రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. వాష్ చేసిన పప్పుని వాటర్ని యాడ్ చేసుకుని ఎక్కువగా నానబెట్టాల్సిన అవసరం లేదు. నలభై ఐదు నిమిషాల నుంచి గంట పాటు నానబెడితే పర్ఫెక్ట్ అన్నమాట, సరిపోతుంది. గంట పాటు నానిన ఈ బియ్యం మినపప్పుని వాటర్ని తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని కానీ ఐస్ క్యూబ్స్ని కానీ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. అప్పుడు మనకి పిండి వేడెక్కకుండా ఉంటుందన్నమాట. ఈ పిండిని మనము వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఇది మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. మనం వాటర్ని కొద్దిగా అడ్జస్ట్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకుంటే సరిపోతుంది. ఇందులోకి రుచికి సరిపడా ఓ అర టీ స్పూన్ అంతా ఉప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ అంతా చక్కెరని అయితే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఓసారి ఓ నిమిషం పాటు చక్కెర బాగా కలిసే విధంగా కరిగే విధంగా బాగా కలిపేసుకొని తీసుకుంటే పిండి రెడీ అయిపోతుంది. ఈ పిండిని పులియబెట్టాల్సిన అవసరం లేదు. ఆయిల్ని వేడి చేసుకొని బాగా హాట్గా ఉన్న ఆయిల్లోకి ఒక గరిటె పిండిని ఇలా యాడ్ చేసేసుకోవాలి. కలపకుండా panniyaram అనేది దానంతట అదే పైకి వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఉబ్బి చాలా పర్ఫెక్ట్గా అండ్ సాఫ్ట్గా అయితే పైకి వచ్చేసింది. మనం ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుందాము. టర్న్ చేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేసుకోకూడదు. ఐదు నుంచి పది సెకండ్స్ పాటు ఉంచుకొని తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడే మనకి panniyaram అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్ని రిపీట్ చేస్తూ మనము అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బెలూన్ లాగా ఎంత బాగా పొంగుతున్నాయో, టేస్ట్ అయితే అద్దరిపోతాయి. చూస్తున్నారు కదా, అయిపోయింది. ఇలాగే మనం అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకుందాము. చాలా సింపుల్ అండ్ ట్రెడిషనల్ రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో రెడీ అయిపోయింది మన చెట్టినాడు స్పెషల్ అయిన అద్భుతమైన వెల్లై panniyaram రెసిపీ. దీన్ని మనం ఎటువంటి చట్నీతో అయినా లేదంటే ఎర్రకారంతో సర్వ్ చేస్తారనమాట. ఈ దోశల్లోకి మనము చట్నీలు కారాలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, దేంతో అయినా కూడా అద్దరిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. రొటీన్కి భిన్నంగా చాలా చాలా టేస్టీ అయిన రెసిపీ ఇది. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఎంత స్పాంజీ స్పాంజీగా ఉందో, ఒక్కదాంతో ఆగలేరనమాట. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. వేడి వేడిగా తింటుంటే ఆ మజా వేరు. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్.